హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకోసం నాటుకోడి పులుసు చేస్తున్నానండి. ఎలా చేస్తున్నాను ఒకసారి చూసేద్దానండి. ముందుగా స్టవ్ వెలిగించుకుంటున్నాను అండి. పెద్ద బాండి పెట్టుకుంటున్నాను పెట్టుకుంటున్నానండి. ఇందులోకి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకుంటున్నానండి. టమాటాలు కూడా వేసుకుంటున్నానండి. ఇందులోకి నాటుకోడి గుడ్లు వేస్తున్నానండి. మూత పెట్టుకుంటున్నాను. ఇదిగోనండి, కూర బాగా మగ్గినట్టుంది. మూత తీస్తున్నాను. కూర బాగా మగ్గిందండి. ఇందులోకి పసుపు, కొద్దిగా పసుపు వేస్తున్నానండి. కొద్దిగా కారం, కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి. వేసి కొద్దిగా మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకుంటున్నానండి. మూత పెట్టుకుంటున్నానండి. రెండు నిమిషాలు మగ్గనిస్తాను. మూత తీస్తున్నానండి. మన కూర బాగా ఉడుకుతుందండి. ఈలోపు కొత్తిమీర పుదీనాకు వేస్తున్నానండి. కొంచెం కలదిప్పుకుంటున్నాను. రెండు నిమిషాలు మూత పెట్టుకుంటున్నానండి. ఒకసారి మూత తీస్తున్నానండి. అంతే అండి, మన నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నానండి. ఇదిగోండి మన కర్రీ ఎంత బాగా వచ్చిందో, వాసన అయితే మామూలుగా రావట్లేదండి. ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చూడండి. అలానే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.